ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా యువరాజ్ని కోర్టుకు తీసుకువెళ్తారు కదా, కోర్టు నుంచి ఇంటికి తీసుకొస్తామని చెప్పి ఇంకా నువ్వు ఇంట్లోనే ఉండు అని నిషికాతో చెప్పి ఇంకా కమలాకర్, కౌశికి, వైజయంతి ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంకా జగదాత్రి, కేదార్ కోర్టుకు తీసుకెళ్ళటానికి యువరాజ్ని ఇంకా వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంకా యువరాజ్ ఏమో 2 గంటల్లో నేను మీ కళ్ళ ముందు నడుచుకుంటూ వెళ్తాను చూడండి అని చెప్పి యువరాజ్ అంటాడు. ఇంకా యువరాజ్ని కోర్టుకు తీసుకువెళ్తుంటే ఇంకా అప్పుడే అక్కడికి కమలాకర్, కౌశికి, వైజయంతి వస్తారు. ఇంకా యువరాజ్ని కమలాకర్, వైజయంతి ఎలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటారు. కౌశికి ఏమో ఇవాళ నీకు బెయిల్ వస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం, ధైర్యంగా ఉండు అని చెప్తూ ఉంటుంది. కేదార్ ఏమో మేడం ప్లీజ్ కొంచెం జరుగుతారా, మా పని మేము చేసుకుంటామని చెప్పి ఇంకా కేదార్ అంటాడు. వైజయంతి ఏమో ఇంకా ఏడుస్తూ అసలు ఏం పాపం చేసామని మేము నా కొడుకుని ఇలా కొట్టారు, అసలు మీకు మనస్సాక్షి ఉందా అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇంకా జగదాత్రి కూడా మాకు కోర్టుకు టైం అవుతుంది, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా కమలాకర్ అడ్డుగా నిలబడి అసలు తప్పుడు కేసులు పెట్టి దొంగ నేరాలు మోపి మా ఇంటి వారసుని అరెస్ట్ చేసి మా ఇంటి పరువు తీశారు కదా, మిమ్మల్ని అసలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా కౌశికి జేడీ వాళ్ళు వెళ్తుంటే ఆపుతుంది. నా తమ్ముడిని ఏం చేస్తున్నారు అని చెప్పి ఇంకా కౌశికి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి సాధువు వస్తాడు. మీకు అడ్డుపడిన వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి సాధువు అంటాడు. ఇంకా కమలాకర్ కోపంగా సాధువు దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకొని ఇంకా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. జగదాత్రికి కోపం వచ్చి ఇంకా కమలాకర్ని కొడుతుంది. మాకు ఎవరైనా అడ్డుపడితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి ఇంకా యువరాజుని తీసుకొని కేదార్, దాత్రి ఇంకా బయలుదేరుతారు. ఏమో నాకెందుకో భయంగా ఉందమ్మి, వాళ్ళు అసలు యువరాజుని కోర్టుకు తీసుకెళ్తారా లేదా అని చెప్పి ఇంకా కౌశికితో అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు కమలాకర్ అవును వాళ్ళ మాటల్లో మనల్ని బెదిరించడం కంటే మనం ఎక్కడ వాళ్ళ వెనకాల వస్తామా అన్న భయం ఎక్కువగా ఉంది అని చెప్పి ఇంకా కమలాకర్ అంటాడు. వాళ్ళ వెనకాల వెళ్దామా అని చెప్పి ఇంకా వైజయంతి అంటుంది. ఇంకా అప్పుడు కౌశికి వాళ్ళ వెనకాల వెళ్తే అదే కారణం చెప్పి మనల్ని అరెస్ట్ చేస్తారు, వద్దు అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఇంకా వైజయంతి మరి అబ్బోడిని అలా ఒంటరిగా వదిలేస్తావా అమ్మి, ఏదో ఒకటి చెయ్యి అమ్మి అని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు కౌశికి నా ప్లాన్లో నేనున్నాను పిన్ని, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని చెప్పి ఇంకా కౌశికి అంటుంది. ఇంకా కౌశికి ఏమో ల్యాప్టాప్ ముందు కూర్చొని ఇంకా చూస్తూ ఉంటే ఏదో చేస్తానన్నావు కదా, నీ ప్లాన్ అన్నావు కదా ఏంటి అని చెప్పి ఇంకా కౌశికిని అడుగుతూ ఉంటాడు కమలాకర్. ఇంకా యువరాజ్ని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా కౌశికి ఏమో ఆ వ్యాన్కి నేను GPS camera పెట్టాను అని చెప్పి ఇంకా అది ఓపెన్ చేసి వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది. మరోవైపు ఏమో మీనన్ యువరాజ్ని ఎలా తప్పించాలా అని ప్లాన్ చేస్తూ ఉంటాడు. మీనన్ మనిషి ఏమో ఆ వ్యాన్ డ్రైవర్ మనవాడే అని చెప్పి ఇంకా యువరాజ్ని పక్కకు తప్పిస్తాడు అని చెప్పి చెప్తాడు. ఇంకా వ్యాన్ ఏమో పక్కకు తప్పించడం లైవ్లో చూసిన వీళ్ళు ఇంకా కమలాకర్, వైజయంతి వాళ్ళేమో కంగారు పడుతూ ఉంటారు. ఇంకా వ్యాన్కి ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇంకా పోలీసులు ఇంకా వ్యాన్ దిగి కార్ దగ్గరికి వెళ్ళి నిలబడతారు. మీనన్ మనిషి ఏమో పోలీసుల్ని మీకు ఎదురుగా ఉన్నది ఎవరో తెలుస్తా అని చెప్పి ఇంకా వాళ్ళతో అంటాడు. మీ ఎదురుగా ఉంది మీనన్ అనగానే ఇంకా వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా మీనన్ కారు దిగి వచ్చి పాపం యువరాజ్ కోసం జేడీ కేడీ వాళ్ళు పిచ్చి పిచ్చి వాళ్ళలాగా వెతుక్కుంటూ ఉంటారు. ఈ మీనన్ ఏం చేయగలడో ఆ జేడీకి ఈ పాటికే తెలుసుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. డోర్ ఓపెన్ చేయ అనగానే మీనన్ మనిషి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. అతను ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా మీనన్ కూడా వెళ్ళి చూడగానే ఇంకా అక్కడ జేడీ కేడీ వాళ్ళు ఉంటారు. ఇంకా జేడీ ఏమో మీనన్తో ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏంటో కానీ నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మాత్రం నా ఎక్స్పెక్టేషన్ మించిపోయిందని చెప్పి అంటుంది. ఇంకా యువరాజ్ని ఎలా వ్యాన్లో నుంచి మార్చారో ఇంకా మొత్తం జేడీ ఏమో మీనన్కి చెప్తుంది. అది విని మీనన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా జేడీ ఏమో మీనన్తో అసలు మాకు యువరాజ్ని కోర్టుకు తీసుకెళ్లే ఉద్దేశమే లేదు, ఇదంతా నీ కోసం మేము చేసిన ప్లాన్ అని చెప్పగానే ఇంకా మీనన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా మీనన్ ఏమో ఇంకా జేడీ కేడీల మీదకి తన మనుషుల్ని పంపిస్తాడు. ఇంకా జేడీ కేడీలు ఇద్దరు ఇంకా రౌడీల్ని కొట్టి ఇంకా మీనన్ని పట్టుకొని నీ అసలు రూపం చూపించు అని చెప్పి ఇంకా గన్ గురిపెట్టి జేడీ అడుగుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.